నమస్కారం. అదే సినిమాలో అన్నట్టు వదల బొమ్మాలి నేను వదల అంటూ మన తెలుగు సినిమా రంగాన్ని కానీ ప్రపంచ దేశ దేశంలో ఉన్న సినిమా రంగాన్ని కానీ ఈ పైరసీ భూతం వెంటాడుతుంది. పైరసీకి వ్యతిరేకంగా అందరం మాట్లాడుతున్నాం, ప్రభుత్వాలు కూడా మాట్లాడుతున్నాయి, ముఖ్యంగా సినిమా రంగంలోని ప్రముఖులందరూ మాట్లాడుతున్నారు. కానీ ఇవాళ పట్టుకునేదాకా ఐ బొమ్మ అనే పేరు మీద వెబ్సైట్ సృష్టించి పెద్ద ఎత్తున పైరసీ సినిమాలు ప్రసారం చేస్తూ తక్కువ తక్కువ ఖర్చులో సినిమా చూడాలనే ఒక ప్రజలను, ముఖ్యంగా మొదటి రోజు మొదటి ఆట చూడాలనుకున్న ప్రేక్షకులకు వినోదం కల్పిస్తూ సినిమా రంగానికి తీరని ద్రోహం, తీరని నష్టం చేస్తున్న ఐ బొమ్మ రవిని ఆయన ఛాలెంజ్ చేసిన రోజులలో పట్టుకోవడం ఓ రకంగా చెప్పాలంటే తెలంగాణ పోలీసుల గొప్పతనం అంటున్నారు. ముఖ్యంగా సజ్జనార్ నుంచి మొదలుకొని సైబర్ నేరాలు కట్టే సైబర్ నేరాల సంస్థ వాళ్ళ తెలంగాణ పోలీసులు ఈ విజయం సాధించారు. అందుకని మనం ఒక్కరమే కాదు, ముఖ్యంగా తెలంగాణలో ఉన్న ముఖ్యంగా టాలీవుడ్ సినీ ప్రముఖులందరూ ఆహ్వానించారు. వాళ్ళు వెళ్ళి సజ్జనార్కు అభినందన తెలియడం, సన్మానం చేసి నాకు గొప్ప మేలు చేశారు సినిమా రంగానికి అని అభినందించారు, కృతజ్ఞత తెలియజేశారు. ప్రముఖ దర్శకుడు రాజమౌళి నుంచి మొదలుకొని మెగాస్టార్ చిరంజీవి, నాగార్జున, అట్లాగే చాలామంది సినిమా ప్రముఖులు, నిర్మాతలు, దర్శకులు అందరూ వెళ్ళి ఆయనను అభినందించారు. అసలు దీనిలో ఒకసారి దీని పూర్వాపరాలు పరిశీలిస్తే ఐ బొమ్మ రవి విశాఖ మూలాలు ఉన్నాయి. ఆయన హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఒక రెండు వేల ఐదు వందల మన సర్వీస్ మన ఫ్లాట్లు ఉన్న బాపత్తో ఒక ఓనర్గా కొనసాగుతున్నారు. అందులో ఎవరు వస్తారో ఎవరు పోతారో తెలుసు, కానీ ఒక ఓనర్ని అనుమానించి ఇట్లాంటి పనులు చేస్తారని ఎవరు అనుకోరు కదా. అందుకని అందులో భాగంగా ఆయన ఐ ఐ బొమ్మ అనే దాంతో ఇంకా రెండు మూడు వెబ్సైట్లతోని ఒక వెబ్సైట్ తీసేయగానే దాన్ని మనకు పోలీసులు దాన్ని ఛేదించగానే మళ్ళీ వెబ్సైట్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఐపీ అడ్రస్లు అక్కడ అక్కడ ఇచ్చి ఉన్న టెక్నాలజీని పెద్ద ఎత్తున వాడుకొని తనకు టెక్నాలజీ తెలిసిన టెక్నాలజీని వాడుకొని ఈ సినిమా పైరసీ చేస్తున్నట్టు అర్థమవుతుంది. మరి అనుకోకుండా వేరే కేసులో తన భార్య విడాకుల కేసులో ఇండియాకు రాగానే వెంటనే అరెస్ట్ చేశారు. ఇవాళ కోర్టు ముందు హాజరుపడుతూ పరిచారు. అది చూసుకుంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే పెద్ద ఎత్తున ఇరవై ముప్పై కోట్ల కంటే ఎక్కువ సంపాదించలే అంటున్నారు. ఓ వంద కోట్లు అనుకోండి, కానీ వంద కోట్ల కోసం వెయ్యి వేల కోట్ల సినిమా పరిశ్రమ పరిశ్రమను ముఖ్యంగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున నష్టపరిచారు. ఒక రకం చెప్పని అందరూ కూడా వీధిన పడ్డ సందర్భం చూశాం. మొదటి వారం డబ్బులు చేసుకుందాం అనే పరిస్థితి ఇప్పుడు సినిమా ఫీల్డ్లో వచ్చేసింది. రివ్యూలు పెద్ద ఒక రకంగా నష్టం చేస్తుంటే పైరసీలు ఇంకో రకంగా నష్టం చేస్తున్నాయి సినిమా రంగాన్ని. చూస్తున్నాం కదా, సినిమా రంగంలో కూడా రెండు కోణాలు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ప్రేక్షకులు ఏమంటున్నారు, ఐ బొమ్మ రవి చేసిన తప్పే ఉన్నది, ఏమైతే ఏమైంది, మీరు వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, పదహారు వందల రూపాయల టికెట్లు మొదటి షోకు ప్రీమియం షోకు పెట్టుకుంటే సామాన్యుడు ఎట్లా చూస్తారు, చూద్దామని ఆసక్తి ఉన్నది, మనకు వంద రెండు వందలలో దొరుకుతుంది మాకు సినిమా, ఒక్కోసారి ఫ్రీ ఫ్రీ కూడా పెట్టేసి ఆయన సినిమా చూపిస్తున్నాడు. చూపిస్తే ఏం చేస్తున్నారు, అందులో మనకు బెట్టింగ్ యాప్స్ అవి వేరే రకంగా డబ్బు సంపాదించుకున్నాడు, మా మీద సంపాదించడం లేదు కదా, మీరు సినిమా ప్రేక్షకులను మీరే ఒక రకంగా దోచుకుంటున్నారు కదా మీరు అని చెప్పి ఇంకొక రవి తప్పు చేయలేదు, మీరే తప్పు చేస్తున్నారు, రెమ్యూనరేషన్ తగ్గించుకోరు హీరోలవి, అట్లా సినిమా నిర్మాణ ఖర్చు తగ్గించుకోరు అనే సామాన్య జనం కూడా ఇటు పక్కన ప్రశ్నిస్తున్నారు. అంతేందుకు సామాన్య జనం పక్కన పెట్టండి, మన సహజ మన మన భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు అన్నది కదా, మీరు వెయ్యి రూపాయలు పన్నెండు వందల టికెట్లు పెడుతున్నారు, అట్లానే తిరుబండారాలు సినిమా మల్టీప్లెక్స్లలో అయితే పెద్ద ఎత్తున వంద పది రూపాయల పాప్కార్న్ వంద రూపాయలు పెడుతున్నారు, యాభై రూపాయలకు వచ్చేదానికి ఐదు వందల రూపాయలు పెడుతున్నారు. చూస్తున్నాం కదా, మీరు వందల రేట్లు వసూలు చేస్తున్నారు. మామూలు వాటర్ బాటిల్కి ఇరవై రూపాయలు దొరికే వాటర్ బాటిల్ రెండు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు మీరు సినిమా థియేటర్లో. ఇదేం న్యాయం? ఒక సామాన్య కుటుంబీకులు సినిమా చూద్దామంటే ఆశ పడాల్సిన అవసరం లేదా? ఇట్లా చేస్తే ఎట్లా? మీరు రెమ్యునరేషన్ తక్కువ చేసుకోండి, అట్లాగే మీరు సినిమా నిర్మాణ ఖర్చు తగ్గించండి, అంత చేస్తే సినిమా కార్మికులకి ఏమిస్తున్నారు అని కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. సరిగ్గా అదే ప్రశ్న సామాన్యుడు వేస్తున్నాడు ఇవాళ. ఐ బొమ్మ రవి మాకు మేలు చేస్తున్నాడు, పైరసీ క్యాసెట్ ఏదైతేంది మాకు క్లారిటీతో అందిస్తున్నాడు, మేము చూస్తున్నాం, మీరే అది వద్దనడానికి అంటున్నారు. కానీ దొంగతనం దొంగతనమే. ఇప్పుడు దొంగతనం సమర్థించుకోవడానికి దొరికితే దొంగ, దొరకకపోతే దొర అంటే లాభం లేదు కదా. నేను సినిమా పైరసీని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. సామాన్య ప్రజలు కోరుకుంది మీ మీద విసుగుతో. సినిమా ప్రపంచంలో పెద్ద ఎత్తున ఇవాళ ఓ జూదంలాగా తయారైన సినిమా ప్రపంచం అంతా కూడా పాన్ ఇండియా సినిమాలు తీస్తున్నారు. ఒక కేవలం తెలుగు రాష్ట్రాల్లో ఆడాల్సిన సినిమా దేశమంతా ఆడుతున్నది. పాన్ ఇండియా సినిమాలో యాక్టర్స్ను కూడా యాక్టర్లను యాక్టర్స్ను కూడా నటీ నటులను మన నటి హీరో హీరోయిన్లను ఎక్కడి నుంచో తీసుకోవాల్సి వస్తుంది. హీరో ఒక ప్రాంతం వాడైతే విలన్ ఇంకో ప్రాంతం నుంచి ఇంకో భాష నుంచి తీసుకోవాలి. మొత్తం మీద పాన్ ఇండియా సినిమాలు నిర్మిస్తున్న క్రమంలో వేల రూపాయలు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. సంవత్సరాల తరబడి ఇది జరుగుతున్నది. కానీ ఒక వాస్తవం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే ఈ రెమ్యూనరేషన్ తీసుకుంటారో హీరో హీరోయిన్ హీరోకి హీరోయిన్కే దాదాపు వన్ నాలుగైదు వందల రేట్ల తేడా ఉంది రెమ్యూనరేషన్లో. హీరోకు కోటి రూపాయలు ఇస్తే హీరోయిన్కి ఇరవై లక్షలు కూడా ఇవ్వని సందర్భం చూస్తున్నాం మనం. అటువంటి వయసులో మామూలు జూనియర్ ఆర్టిస్టులకు వర్కర్లకు ఏమి ఇస్తారో తెలుసు కదా మనకు. పాటగాళ్లకు, రాతగాళ్లకు, మ్యూజిక్ మ్యూజిక్ కంపోజర్లకు చాలా తక్కువలో ఉంటాయి. అంటే మొత్తం సినిమాలో ఒక హీరో భాగమే twenty five percent and fifty percent ఉన్న సందర్భం చూసాం. గతంలో కూడా ఉండేది. ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు అప్పుడు కూడా ఆ ఒక ఒక మొత్తం ఏరియాను హక్కులు వాళ్ళకే ఇచ్చేసేవాళ్ళు. మీరు నైజాము, సీడెడ్ ఆంధ్ర ఉంటుంది కదా, అట్లా మనకు సర్కార్ జిల్లాలో మనకు ఆ హక్కులు ఇచ్చిన సందర్భం, లేకపోతే నైజాం హక్కులు, సీడెడ్ హక్కులు ఇచ్చిన సందర్భాలు మనం చూసినాం కూడా మనకు. కనుక ఇవన్నీ చూస్తే ఇప్పుడు దానికి మించి అట్లాగే ప్రముఖ హీరోలు ఒకటి రెండు సినిమాల కంటే ఎక్కువ చేస్తున్నారు సంవత్సరంలో. కొన్నిసార్లు ఒకటే సినిమా చేస్తున్నారు, ఒక్కోసారి రెండు రెండు సంవత్సరాల లోపల ఇంకో సినిమా రావడం లేదు వాళ్ళది. అటువంటి అప్పుడు పెద్ద పెద్ద హీరోలను ప్రోత్సహిస్తూ ఇంత లక్షలు కోట్ల రూపాయలు రెమ్యునరేషన్లు ఇచ్చి హక్కులు వాళ్ళకి ఇచ్చేసి మరి ఆ సినిమా కోసం పనిచేసిన వర్కర్స్కు సంగతి ఏంది అనే మాట వస్తుంది. అందుకని రేవంత్ రెడ్డి గారు మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భాన్ని అయినా సరే ఒక మంచి మంచి మాట చెప్పారు. ఏమనంటే, మీరు సినిమా టికెట్ పెంచమని మా దగ్గరకు వస్తే వంద రూపాయలు పెంచితే ఇరవై రూపాయలు ట్వంటీ పర్సెంట్ సినిమా కార్మికులకు కేటాయించాలి, వాళ్ళ సంక్షేమ నిధికి కేటాయించాలి అంటూ పది కోట్ల రూపాయలు సంక్షేమ నిధికి ఇస్తూ మీరందరూ సంక్షేమ నిధికి సహాయం చేయండి అని సినిమా నిర్మాతలను, పెద్ద హీరోలను కోరారు. ఇప్పటికి ఒక్క రూపాయి కూడా రాలే వాళ్ళ నుంచి. అంటే సామాజిక బాధ్యత లేకుండా కేవలం మన పోలీసులు తెలంగాణ ప్రభుత్వం వాడుకొని కృతజ్ఞత తెలిపితే లాభం లేదు, కృతజ్ఞత తెలిపితే లాభం లేదు. మీ సినిమా రంగంలో ఉన్న హీరోలకు ఇతర స్టార్ కామ్ స్టారు స్టార్లకు ఇచ్చిన హీరో హీరోయిన్లకు ఇచ్చిన విలువను కనీసం లైట్ బాయ్స్కు వందరు వెయ్యి రూపాయల కూలీ ఉంటే పన్నెండు వందలు చేయమంటే మీరు ఎందుకు చేయడం లేదనే సమస్య వస్తున్నది. ఇటుపక్క కూడా ఆలోచన చేస్తున్నారు. సరే, ఏదైనా సరే పైరసీ తప్పు. ఈ సినిమా నిర్మాణ నిర్మాణంలో చాలా నష్టాలు గురి చేస్తుంది. వేల కోట్ల పరిశ్రమ ఇది కూడా. ఒక రకమైన పరిశ్రమ నష్టాలు వచ్చే పరిస్థితి రావద్దు. కానీ ఇప్పుడున్న సినిమాలు చూస్తే హింస, లేకపోతే ద్వేషము, లేకుంటే దొంగ మన మన విలని హీరోయిజం ఇట్లాంటివి చూపెట్టే క్రమంలో సినిమాలు థియేటర్లో పోయి చూద్దామని ఎవరు అనుకుంటలేరు. కానీ కొన్ని టెక్నికల్ వాల్యూస్ ఉన్న సినిమాలను ఇప్పటికీ ప్రజలు ఆదరిస్తున్నారు. సినిమా థియేటర్లో చూడాలని ఆ థ్రిల్ వేరే ఉంటుంది అనుకుంటున్నారు. ఒక బాహుబలి కావచ్చు, ఒక ఏదైనా త్రిబుల్ ఆర్ కావచ్చు, ఇప్పుడు చాలా సినిమాలు వాళ్ళ సినిమా హాల్లో చూస్తేనే ఆ థ్రిల్ ఉండే వస్తున్నాయి కావట్లేదు. కానీ ఆ పేరు మీద మీరు దోచుకుంటామంటే సినిమా టికెట్ల మీద దోచుకుంటారు, తినుబండారాల మీద దోచుకుంటారు. చివరికి ఒక మధ్యతరగతి వ్యక్తి ఒక సినిమా చూడంటే ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఒక్క సినిమాకు. మరి ఐదు వేల నుంచి పదివేలు పెట్టుకుంటే మీకు ఓటీటీలో బ్రహ్మాండమైన మొత్తం సంవత్సరం అంతా వెళ్ళొచ్చే పరిస్థితి ఉంటుంది కదా ఒక సినిమాకు పోయే బదులు. మరి మెల్లమెల్లగా సినిమా థియేటర్లకు ప్రజలు దూరం అవుతున్నారు. ఆ సంగతి కూడా గమనించాలి వీళ్ళందరూ కూడా. సినిమా థియేటర్లకు ప్రజలు దూరం అవుతుంటే మీరు సినిమా థియేటర్లకు ప్రజల్ని ఎట్లా రప్పించాలని చూస్తారా? వచ్చిన వాళ్ళని బాధద్దాం, ఎంతమంది వస్తే అంత బాధేద్దాం, వంద వంద సీట్లున్న సినిమాలో ఇరవై మంది వచ్చినా సరే ఆ ఇరవై మందితోని మేము వెళ్ళదీస్తామంటే మీ కర్మ, ఎవరేం చేయలేదు. కానీ ఇవాళ తెలంగాణ పోలీసులు ఇస్తున్న సహకారాన్ని ఎట్లా తీసుకున్నారో మీకు కూడా మీ మీ సినిమా కార్మికుల మీద ఒక కన్సర్న్ ఉండాలి, కన్సర్న్ ఉండాలి. ఆ రకంగా ఆ సుప్రీంకోర్టు కూడా అక్షంతలు వేసింది. మరి సినిమా హాళ్ళల్లో ఈ తినుబండారాల ఖర్చు ఇంతెందుకు ఉండాలి, సినిమాను మనం కూడా ప్రేక్షకులు మారాలి, వారంలో చూడాలి, మొదటి వారంలో చూడాలి, మొదటి రోజు చూడాలంటే వాళ్ళు ఎట్లాగో ఛార్జ్ వసూలు చేస్తారు. గతంలో శతదినోత్సవాలు, సంవత్సరాలు ఆడిన సినిమాల కథ పోయింది. ఇప్పుడు కేవలం ఒక్క ఒక రివ్యూతోని సినిమా ఫ్లాపా హిట్టా అనే పరిస్థితి తయారవుతుంది. దాని మీద కూడా పెద్ద చర్చ జరిగింది. ఈ రివ్యూస్ రాసేవాళ్ళు కూడా మమ్మల్ని నాశనం చేస్తున్నారని శాపనార్థాలు పెట్టిన నిర్మాతలు కూడా చూసినాం. ఇది రివ్యూస్ రాసేవాళ్ళ మీద ఒక రివ్యూని రివ్యూ చదివి మాత్రమే సినిమా చూడకండి. ఇప్పుడు జిహ్వకో రుచి పుట్టకో బుద్ధి కనుక తిండి విషయంలో కూడా పక్కవాడి ఆలోచనలు, పక్కవాడు ఏం రివ్యూ ఇస్తున్నాడు, ఏ హోటల్లో తినాలి, ఏ హోటల్లో చూడాలి, ఏ సినిమా ఎక్కడ చూడాలి, ఇవన్నీ కూడా రివ్యూస్ మీద ఆధారపడద్దు. ఎవరి సొంత జ్ఞానం వాడుకుండాలి. మీరు మీకు మీరుగా అసెస్ చేసుకోండి సినిమా పట్ల కానీ హోటల్ పట్ల కానీ ఏదైనా సరే రివ్యూస్ మీద కూడా ఆధారపడడం కూడా సరైనది కాదు. అట్లానే సినిమా రంగ రంగం అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం ఎంత ప్రోత్సాహం ఇచ్చినా ప్రేక్షక దేవుళ్ళు లేకపోతే లాభం లేదు. ప్రేక్షక దేవుళ్ళను గౌరవించిన సినిమా రంగం కూడా ఎప్పుడో నాశనం అయిపోతుంది. కాకుండా ఉండాలంటే ప్రేక్షకులను సినిమా థియేటర్కు రప్పించే బాధ్యత ఆ సినిమా నిర్మాతలది. మంచి కథలతో ముందుకు రండి. అన్నిటికంటే హీరో హీరోయిన్లు ఎవరంటే మంచి కథే. కథ బాగలేకుండా మీరు ఎంత టెక్నికల్ వాల్యూస్తో చేసినా, ఎంత పెద్ద బడ్జెట్తో చేసినా ఆ సినిమా చూసేవాడు దిక్కు ఉండడు. ఒకనాడు శంకరాభరణం, మొన్నటికి మొన్న వరగం సినిమాలు, ఇప్పటికీ చాలా బ్రహ్మాండమైన సినిమాలు మనకు మంచి వాల్యూస్తో కూడా చిన్న సినిమాలు వస్తున్నాయి. వాటిని ఆదరిద్దాం. పెద్ద సినిమాలు పెద్ద డైరెక్టర్లు పట్టుకొని మనం మోసపోవాల్సిన అవసరం లేదు. అవి చూడొద్దని నేను అనడం లేదు, కానీ చూసినా కూడా అడ్డగోలు రేట్లు పెంచి ఎందుకు చూస్తారు, నాలుగు రోజుల తర్వాత ఆగండి చూద్దాం. కానీ దాని పేరు మీద పైరసీని ప్రోత్సహించడం సరైనది కాదు. సినిమా రంగం వెలగాలి. ఓ రంగం ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అంటాం, అందులో అన్ని రకాల మన ఆదాయ వర్గాల వారు బతుకుతున్నారు. కనుక వాళ్ళని బతకనిద్దాం, సినిమా పరిశ్రమను ఆదరిద్దాం. సినిమా పరిశ్రమను దినదిన ప్రవర్తమానం చెంది మంచి సినిమాలు వచ్చే ప్రయత్నం చేద్దాం. నిర్మాతలు హీరో హీరోయిన్ల దృష్టి కూడా మారాలి. కేవలం ప్రేక్షకుల నుంచి డబ్బు ఎట్లా కొల్లగొట్టాలని కాకుండా ప్రేక్షకులకు అతి చౌకైన విధానం వినోదం ఒక సినిమా రంగమే. దాన్ని కాస్ట్లీ చేసిన తర్వాత ఆ వినోదం కూడా దూరం అయితే మద్యం తాగి పడుకుంటారు, లేకపోతే మాంసం తిని ఊరుకుంటారు. కనుక మీ సినిమా రంగాన్ని మీరు పెంచుకున్నా తెంచుకున్న సినిమా రంగ పెద్దలది కూడా బాధ్యత. అందుకని వాళ్ళ ఇల్లరికంగా పండుగ కాదు. ఈ పైరసీలో ఒక బొమ్మ రవిని అరెస్ట్ చేస్తే లాభం లేదు. ఇటువంటి బొమ్మ రవులు చాలామంది ఉన్నారు, రకరకాలు. నేను చెప్పాను కదా, శతకోటి దరిద్రాలకు అనంత కోటి రూపాయలు. వాటిని పరిహరించి మీరు సినిమా రంగాన్ని బాగు చేయాలంటే ప్రేక్షకుల ఆదరణ చూరగొంటే మంచిదని నా విజ్ఞప్తి.